ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా జరిగిన రెండో మ్యాచ్లో ఇండియా రెండు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. చివరి ఓవర్ వరకు ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ రెండు వికెట్ల తేడాతో ఓడిపోయింది. సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలిచి తొలుత ఫీల్డింగ్ ఎంచుకోవడంతో ఇంగ్లాండ్ బ్యాటింగ్కు దిగింది. అయితే తొలి ఓవర్లోనే ఇంగ్లాండ్కు కోలుకోలేని దెబ్బ తగిలింది. అర్షదీప్ బౌలింగ్లో ఫిల్ సాల్ట్ క్యాచ్ అవుట్గా వెనుదిరగడంతో ఇంగ్లాండ్ స్కోరుకు మొదట్లోనే బ్రేక్ పడింది. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు Ben Duckett, Harry Brook, Livingstone ఇలా అందరూ తక్కువ స్కోర్కే పెవిలియన్ చేరారు. కానీ మరోపక్క జోస్ బట్లర్ మాత్రం ఏమాత్రం తడబడకుండా బౌండరీలు బాదుతూ స్కోర్ బోర్డును పరిగెత్తించాడు. ముప్పై బంతుల్లో నలభై ఐదు పరుగులు చేసిన బట్లర్ అక్షర్ పటేల్ వేసిన ఓ బంతికి తిలక్ వర్మకు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అప్పటికి ఇంగ్లాండ్ స్కోరు తొంభై మాత్రమే. కానీ ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు కాస్త నిలకడగా ఆడడంతో ఇరవై ఓవర్లకు ఇంగ్లాండ్ తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట అరవై ఐదు పరుగులు చేయగలిగింది. నూట అరవై ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు అభిషేక్ శర్మ తొలి ఓవర్లోనే మూడు ఫోర్లు కొట్టి శుభారంభం ఇచ్చినట్లే కనిపించాడు. దీంతో తొలి టీ ట్వంటీ లాగానే రెండో టీ ట్వంటీ కూడా ఇంకా కొన్ని ఓవర్లు మిగిలుండగానే అయిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ రెండో ఓవర్లోనే అభిషేక్ శర్మ అవుట్ అవడంతో భారత్కు గట్టి దెబ్బ తగిలింది. ఆ తర్వాత వచ్చిన సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్ వెంట వెంటనే అవుట్ అవడంతో భారత్ కష్టాల్లో పడింది. సరిగ్గా ఇదే సమయంలో తెలుగు తేజం tilak varma దూకుడుగా ఆడుతూ ఇంగ్లాండ్ బౌలర్లను ముప్పతిప్పలు పెట్టాడు. భారీ సిక్సర్లతో ఇంగ్లాండ్ బౌలింగ్పై విరుచుకుపడ్డాడు. యాభై ఐదు బంతుల్లో డెబ్బై ఐదు పరుగులు సాధించాడు. కానీ మరోపక్క వరుసగా వికెట్లు పడుతుండడంతో మ్యాచ్ మరింత ఉత్కంఠభరితంగా మారింది. అయితే చివర్లో వచ్చిన రవి బిష్నోయ్ తిలక్ వర్మకు అండగా నిలిచాడు. సింగిల్ తీయకపోయినా పర్లేదు, వికెట్ కాపాడుకుంటే చాలు అనుకుంటున్న తరుణంలో రవి బిష్నోయ్ రెండు ఫోర్లు బాది బ్యాటింగ్లో కూడా రాణించగలనని నిరూపించుకున్నాడు. చివరి ఓవర్లో tilak varma కొట్టిన బౌండరీతో ఇండియా విజయం సాధించింది. దీంతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో భారత్ రెండు సున్నాతో ముందంజలో నిలిచింది. ఇంగ్లాండ్ బౌలర్లలో బ్రైడన్ కార్స్ మూడు వికెట్లు తీయగా Jofra Archer, Mark Wood, Adil Rashid, Overton, Livingstone తలో వికెట్ తీశారు. ఇక భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడో టీ ట్వంటీ జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం జరగనుంది.